Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా యొక్క 5 పథకాల డబ్బులు అయితే వేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ తేదీ నుంచి అయితే డేట్లు అయితే ఫిక్స్ చేయనుందండి. సో ఎవరెవరికి ఒక డబ్బులు పడుతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు చెప్తాను, ఏ పథకాలు తీసుకొస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతే కనుక తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో ముఖ్యంగా ప్రధానంగా 5 పథకాలు అయితే ఉన్నాయండి. ఏంటో 5 పథకాలు అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదట చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా 1500 అనేది ఖాతాలో జమ చేస్తారు. ఇదే విధంగా సంవత్సరానికి 12 నెలలకు సంబంధించి 18,000 జమ అవుతాయి. 5 సంవత్సరాలకు సంబంధించి 90,000 అయితే ఒక ఎలిజిబిలిటీ లబ్ధిదారులు, అంటే ఎవరైతే మహిళలు ఎలిజిబిలిటీ అవుతారు ఈ స్కీమ్స్లో వారికైతే కుటుంబానికి సంబంధించి ఒకరికైతే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారండి. ఇందులో కొన్ని మార్గదర్శకాలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడైతే చూద్దాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. ఓసీలో అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారిని కూడా ఈ యొక్క పథకంలో చేరుస్తున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే అన్ని వర్గాలకు సంబంధించి అయితే పథకాలు అయితే తీసుకొచ్చారండి. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ యొక్క పథకం ద్వారా కూడా అందరికీ కూడా లబ్ధి చేకూరేలా అయితే ప్రజెంట్ అయితే మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. కాబట్టి అందుకే వీళ్ళకు కూడా ఇవ్వాలని అయితే అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో ఓసీల్లో వారిని కూడా చేర్చడం అయితే జరిగిందండి. కాబట్టి వీరికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందండి. వీరు కూడా డబ్బులు అయితే పొందొచ్చు. ఇక ముఖ్యంగా ఏజ్ అనేది 18 నుంచి 59 సంవత్సరాలకి అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఈ ఏజ్లోపు ఎవరైతే మహిళలు ఉంటారో ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. అయితే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, ration card, bank account, caste income, date of birth certificates రీసెంట్గా అప్లై చేయించుకున్నవి, దీంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, చదువుకున్నట్లయితే కనుక 10th class marks మేము జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇవి ఉంటే మినిమంగా అయితే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అయితే సరిపోద్దండి. అప్లికేషన్ అనేది మీకు అప్లై చేసే టైంలో వారైతే ఇస్తారు. అక్కడైతే ఫిల్ చేసి మీరు ఇవన్నీ కూడా మీ 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి అన్ని డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ ఇచ్చినట్లయితే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుంది. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ చేస్తున్నారండి. ఈ యొక్క డిసెంబర్ 4న కేబినెట్ భేటీ అయితే కాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ప్రధానంగా సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. అంటే సంక్షేమ పథకాలు డేట్ అయితే రిలీజ్ చేస్తారు, దాంతోపాటే మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేస్తారండి. ఈ యొక్క మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటున్నాయో ఇప్పుడైతే చూద్దాం. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలంటే కనుక మహిళలకు సంబంధించి బిలో పావర్టీ లైన్లో ఎవరు ఉంటారో వారికి సంబంధించి అయితే ఒక పథకాలు అయితే ఇవ్వాలనేది చూస్తుంది. కాబట్టి యాన్యువల్ ఇన్కమ్ అనేది ఫిక్స్ చేస్తుంది. యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో చూసుకుంటే కనుక 3 lakhs కింద అయితే ఫిక్స్ చేయబోతుంది. విలేజెస్లో చూసుకుంటే కనుక 2.5 లక్షల కింద అయితే పెట్టబోతుందండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక సంక్షేమ పథకాలు అయితే రావండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ అంటే కార్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు పైన అయితే ఉండకూడదండి. ఇక దీంతో పాటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరైతే పే చేసి అయితే ఉండకూడదండి. ఇక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపే మీ యొక్క ఇంటి స్థలం విస్తీర్ణత అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక సంక్షేమ పథకాలు అయితే రావండి. కరెంటు బిల్లు అనేది 300 యూనిట్ల కన్నా దాటి ఎక్కువ యూజ్ చేసినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. గత ప్రభుత్వం తీసుకొచ్చింది, ఈ ప్రభుత్వం కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా అయితే ఫాలో అవుతూ ఉండండి ఈ యొక్క రూల్ అనేది. ఇక దీంతో పాటే వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 acres, విలేజెస్లో అయితే 10 acres కింద అయితే ఫిక్స్ చేస్తారండి. అంతకన్నా ఎక్కువ భూమి కలిగి ఉన్నా కూడా మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇది కూడా మ్యాండేటరీగా గుర్తుపెట్టుకోండి. ఇక మినిమంగా ఏంటంటే ఇవైతే రూల్స్ అయితే ఫిక్స్ తీసుకురాబోతున్నారండి. ఒక రూల్స్ అన్ని ఎవరైతే పాటిస్తారో వారికైతే ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుందండి. అది కూడా మనకి ఏంటంటే డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక దీంతో పాటు తర్వాత తల్లికి వందనం పథకం తీసుకొస్తున్నారు. విద్యార్థులకు సంబంధించినటువంటి ఈ యొక్క పథకం సంబంధించి మనకి ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. 15,000 అనేది సంవత్సరం జమ చేస్తారు. గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. తల్లిదండ్రులు ఒకే బ్యాంక్ అకౌంట్లో అయితే కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి వీరికైతే అవకాశం అయితే కల్పించిందండి ఈ యొక్క పథకం ద్వారా. అయితే వీరికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా విద్యార్థికి సంబంధించినటువంటి ఒక రూల్ అయితే ఉంది. విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో ఒక అకాడమిక్ ఇయర్లో 75% అయితే అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. అటెండెన్స్ ఉంటే కనుక ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. ఇక దీంతో పాటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలండి. విద్యార్థికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. రేషన్ కార్డు అయితే ఉండాలండి. విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా ఇవైతే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక ఒకవేళ కనుక 10th class ఆపైన చదివిన విద్యార్థి ఉంటే కనుక 10th class mark list మేము కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక రేషన్ కార్డు కూడా మ్యాండేటరీగా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు అనేవి స్కూల్స్ నుంచి జరుగుతాయి, కాలేజెస్ నుంచి కూడా జరుగుతాయండి. దాని తర్వాత అప్లికేషన్స్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అప్లికేషన్స్ అన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికి అయితే చేరతాయండి. అక్కడ ఓకే చేసి ఎలిజిబిలిటీ ఉంటే కనుక తంబేయించుకుండి డైరెక్ట్ అకౌంట్లోకి డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇలా ఎంతమంది ఉన్నా కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు, మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఈ రకంగా అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే మనకి రాబోతున్నాయండి. డిసెంబర్ 4న కేబినెట్ భేటీ అనంతరం ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ చేసి మార్గదర్శకాలు కూడా తీసుకొస్తున్నారు. అయితే నేను ఇందాక ఆడబిడ్డ నిధికి సంబంధించి అయితే మార్గదర్శకాలు అంటే మీకు రూల్స్ చెప్పాను, ఆ యొక్క రూల్స్ అన్నీ కూడా సేమ్ ఈ యొక్క పథకానికి కూడా వర్తిస్తాయండి. అవన్నీ కూడా మీకు ఉంటే కనుక ఈ యొక్క పథకం అనేది మీకు అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, ఏ స్కూల్లో చదువుకున్నా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం వస్తుంది. కాకపోతే ఏంటంటే రూల్స్ అనేవి కంపల్సరీ మీరైతే పాటించాల్సి ఉంటుంది. యాన్యువల్ ఇన్కమ్ కూడా ఇవన్నీ కూడా మీకు 3 lakhs కింద ఫిక్స్ చేశారు. యాన్యువల్ ఇన్కమ్ కూడా అవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం అనేది తీసుకొస్తున్నారండి. సున్నా వడ్డీ పథకంలో 10 లక్షలు అనేది లోన్ అయితే ఇస్తారండి. డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు. డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష వస్తుంది. లక్ష రూపాయలు కూడా లక్ష రూపాయల పైన రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అనేది పే చేస్తుందండి. అంటే ఇక్కడ బ్యాంకులు 10 లక్షలు లోన్ ఇచ్చిన తర్వాత 10 లక్షలకు సంబంధించి ఇంట్రెస్ట్ అనేది జమ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా డ్వాక్రా మహిళలు 10 మంది సభ్యులు అయితే కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులు ఎంతైతే ఇంట్రెస్ట్ వేసినాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఒక విడతలో కానీ రెండు విడతలో కానీ బ్యాంకుకి అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇక దీని తర్వాత కొన్ని లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీరికి కేంద్ర ప్రభుత్వం నుంచి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లోన్స్ అండి ఇవి. 40,000 లోన్ అనేది ఇస్తున్నారండి. 6% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తున్నారు. 2 సంవత్సరాల కాల వ్యవధిలో అయితే తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వీరికి 40,000 అనేది 6% అంటే అర్ధ రూపాయలు చొప్పున అయితే ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి. అర్ధ రూపాయలు చొప్పున వీరైతే 2 సంవత్సరాల్లో తీసుకున్న 40,000 కట్టాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే చిన్న బిజినెస్లు, తోపుడు బండ్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు చేద్దాం అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ఫుల్ అవుతుందండి. వారికి ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత 5 లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో 5 లక్షల లోపు కూడా లోన్ అయితే తీసుకోవచ్చండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులకు కూడా ఒక్కొక్కరికి సంబంధించి అయితే 5 లక్షలు అయితే ఇస్తారండి. ఇక్కడ ఇందులో ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్ట అవసరం లేదు. వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఇంకా ఇందులో ఇంకోటి ప్రధానంగా చూసుకుంటే కనుక వీరికి 5 లక్షల లోన్ తీసుకున్న తర్వాత ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కట్టేటప్పుడు 4,50,000 కట్ట సరిపోద్దండి. 5 లక్షల్లో మనకి 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే తీసేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే వీరికి 5 లక్షల పైన 50,000 అనేది సబ్సిడీ అయితే మిగులుతుందండి. ఇక్కడ కూడా చిన్న బిజినెస్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు ఏదైనా యూనిట్లు లాంటివి ప్లాన్ చేసుకుని ఎవరైతే డ్వాక్రా మహిళలు పెట్టుకోవాలనుకుంటున్నారో వారికైతే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ రకంగా పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుందండి. ఒక December 4 తర్వాత వరుసగా అన్ని పథకాలు కూడా రాబోతున్నాయండి. ఒక పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.